కుళ్ళిన కూరగాయలు కేజీబీవీ సందర్శనలో పసిగట్టిన కలెక్టర్ సత్యశారదాదేవి. గురుకులం నిర్వహణపై ప్రిన్సిపాల్పై సీరియస్. కుళ్ళిన క్యాబేజీని చూపిస్తూ ప్రిన్సిపాల్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కలెక్టర్ శారద. మెనూపై ప్రిన్సిపాల్ను ప్రశ్నిస్తున్న కలెక్టర్ సత్యశారదాదేవి. క్యాంపును పరిశీలించిన జిల్లా కలెక్టర్ దుగ్గొండి ఘంటారావమ్.
మేడం వీళ్ళని.
సో నువ్వు నీకు బాధ్యత లేదా?
ఉంది మేడం, కానీ నేను వంట చేసుకుంటున్నా ఆటే.
ఇది ఎప్పుడు వచ్చింది?
నిన్ననే వచ్చింది మేడం.
సో నిన్న వస్తే ఇంత కుళ్ళుతుందా ఇది?
నిన్ననే తెచ్చింది.
ఉమ్?
నిన్నే తెచ్చింది మేడం.
మేము తీసేసుకొస్తామని పెట్టండి. మీ మెస్ ఇన్ఛార్జ్ టీచర్ ఉంది చూడు, పోయి తీసేసుకొస్తామని పెట్టండి. మీ మెస్ ఇన్ఛార్జ్ టీచర్ ఉంది చూడు.
మండలంలోని మల్లంపల్లి గ్రామంలో గల కేజీబీవీ ప్రిన్సిపాల్ మంజుల పట్ల వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం కేజీబీవీ హైస్కూల్లో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపును పరిశీలించేందుకు గాను కలెక్టర్ సత్యశారదాదేవి ఆకస్మికంగా విచ్చేసింది. ఇందులో భాగంగానే కేజీబీవీలోని విద్యార్థినులను మెనూ ప్రకారంగా తాజా కూరగాయలతో వంటలు చేస్తున్నారా లేదా అనే దానిపై గుర్తించాలనే విధంగా కలెక్టర్కు మనసు మళ్ళింది. ఇంకేముంది, వండడానికి సిద్ధంగా ఉన్న కుళ్ళిపోయిన కూరగాయలను చూసి కలెక్టర్ ఒక్కసారిగా అవాక్కైపోయారు. కుళ్ళిపోయిన కూరగాయలు ఏమిటి, అసలు మీ పని విధానం ఏమిటి అంటూ వంట మనుషులపై, ప్రిన్సిపాల్ మంజులపై కలెక్టర్ గరం గరం అయ్యారు. బాలికలతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసిన జిల్లా కలెక్టర్ కేజీబీవీ ప్రిన్సిపాల్ మెను ఎందుకు పాటింపజేయించడం లేదంటూ ప్రిన్సిపాల్ మంజులపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. కేజీబీవీ బాలికలకు కావలసిన వసతులపై కలెక్టర్ ఆరా తీశారు. పూర్తి స్థాయిలో వసతులను కల్పించే విధంగా చూస్తారని కలెక్టర్ బాలికలకు హామీ ఇచ్చారు. అనంతరం హెల్త్ క్యాంపులో విద్యార్థులకు నిర్వహిస్తున్న ఆరోగ్య పరీక్షలను పరిశీలించి పలు సూచనలు చేసి బాలికల విద్యార్థులకు ఆరోగ్య రక్ష కార్డులను కలెక్టర్ సత్యశారదాదేవి చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో తహసీల్దార్ రాజేశ్వరరావు, ఎంపీడీఓ డాక్టర్ లెక్కల అరుంధతి, సంబంధిత జిల్లా అధికారులు, సంబంధిత వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మేడం వీళ్ళని.
సో నువ్వు నీకు బాధ్యత లేదా?
ఉంది మేడం, కానీ నేను వంట చేసుకుంటున్నా ఆటే.
ఇది ఎప్పుడు వచ్చింది?
నిన్ననే వచ్చింది మేడం.
సో నిన్న వస్తే ఇంత కుళ్ళుతుందా ఇది?
నిన్ననే తెచ్చింది.
ఉమ్?
నిన్నే తెచ్చింది మేడం.
మేము తీసేసుకొస్తామని పెట్టండి. మీ మెస్ ఇన్ఛార్జ్ టీచర్ ఉంది చూడు.